నా అన్వేషణ అనే అన్వేషకైతే ప్రతి ఒక్కరైతే అన్సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు అనంటే భారతదేశంలో పుట్టి భారతదేశంలో పెరిగి భారతదేశ సాంప్రదాయాన్నే కించపరుస్తున్న అన్వేషకైతే ప్రతి ఒక్కరైతే యూట్యూబ్ ఛానల్ అయితే అన్సబ్స్క్రైబ్ చేయండి. లక్ష మంది వేరే కంట్రీస్ వాళ్ళు ఉన్నా దానిలో ఒక్క మన భారతీయ స్త్రీ ఉన్నా కానీ గుర్తుపట్టే ఏకైక మన సంస్కృతి అనేది ఒక మన భారతీయ స్త్రీని మాత్రమే గుర్తుపడతారు. ఎంతమందిలో ఉన్నా కానీ మన భారతీయ సంస్కృతి అనేది ఉత్తగానే గుర్తుపట్టే కల్చర్ మనది. ఎందుకు అని అంటే వేరే దేశానికి మన దేశానికి ఉన్న తేడా ఏంటి అంటే కట్టుబొట్టు అనేది డిఫరెన్స్ అండి. అలాంటి కట్టుబొట్టు మీద వాడు సంచలనమైన వాక్యాలు చేసిండు వాడు. వాడిని వదిలిపెట్టే సమస్య లేదు. అసలు ప్రభుత్వం తలుచుకుంటే ఏదైనా సాధ్యమే కదా. చాలామందిని ఎక్కడెక్కడనో దుబాయ్లో ఎక్కడెక్కడనో ఇబ్బంది పడుతున్న వ్యక్తులను కూడా ప్రభుత్వం తలుచుకొని ఇరవై నాలుగు గంటలలో కూడా వాళ్ళను మన ఇండియాకి తీసుకురావడం జరిగింది. అలాంటి మన ప్రభుత్వం కూడా అసలు ఇంత నీచంగా మాట్లాడుతున్న అన్వేషణను అసలు ఎందుకు వాడిని పట్టించుకోవట్లేదు? ప్రతి ఒక్కరైతే అన్సబ్స్క్రైబ్ చేసేసి అయితే వాని ఛానల్ని రిపోర్ట్ కొట్టేయండి. వాడు ఎంత బలుపుతో మాట్లాడుతున్నాడో వాని బలుపు మొత్తం దిగిపోవాలి మనం అన్సబ్స్క్రైబ్ చేస్తే. వానికి అసలు మన భారతదేశం అంటే ఏంది అనేది తెలియాలి. వాడు బ్రతకడానికి దేశాలు పట్టుకొని తిరుగుతున్న నా అన్వేషణ, అసలు నీకు ఎందుకురా ఇంత బలుపు? ఒక బ్రతుకుదేరు కోసం నువ్వు దేశాలు పట్టుకొని పోతున్నావు కదా, అలాంటి దేశాలలో నువ్వు బ్రతుకు, మంచిగా బ్రతుకు, ఎవరు నిన్ను కాదనట్లేదు. అలాంటిది భారతదేశాన్ని నువ్వు కించపరిచే మాటలు మాట్లాడితే తోలు తీస్తాం బిడ్డ, ఏమనుకుంటున్నావు?